హలో అండి, అందరికీ నమస్కారం. Navya Telugu kathalu అనే ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు తను. ఈ కథని రచించిన వారు ఉమాబల చుండూరు గారు. ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నాకు ఎందుకో తను నచ్చదు. చూస్తే ఒళ్ళు మండిపోతుంది. కానీ తప్పదు, భరించాలి. నచ్చని తనం కనపడకూడదు. ఎందుకంటే తను ఎవరో కాదు, వదిన, స్వయాన మా అన్నయ్య భార్య. పెళ్ళి అయ్యి వచ్చినప్పటి నుండి మహాతల్లి అందరి మన్ననలు పొందేసింది. మేము నలుగురం, ఇద్దరు అన్నయ్యలు, నేను, చెల్లి. పెద్దన్నయ్యకి మాత్రమే పెళ్ళయింది. చిన్నన్నయ్య జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. తర్వాత ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. చెల్లెలు తొమ్మిదో క్లాస్ చదువుతోంది. నాన్నగారు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అమ్మ హౌస్ వైఫ్. వదిన కూడా జాబ్ చేస్తుంది టీసీఎస్లో. అన్నయ్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు, మైక్రోసాఫ్ట్ కంపెనీలో చేస్తాడు. ఈ సంబంధం కూడా ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది. వదినికి ఒక తమ్ముడు. కుటుంబం బావుండి అన్నీ అందరికీ నచ్చి మొత్తానికి పెళ్ళైపోయింది. వదిన చాలా బాగుంటుంది. అదేంటో తన తమ్ముడు ఇంకా అందగాడు. నిజానికి నాకు ఆ మాట చెప్పడం కూడా ఇష్టం లేదు. అయినా తల్లి తండ్రి అందంగా ఉంటే పిల్లలు అందంగా ఉంటారు. అదేమన్నా గొప్ప ఏంటి? వచ్చినప్పటి నుండి ఇల్లు స్వాధీనం చేసేసుకుంది. పొద్దున్నే లేవడం, అమ్మకి అన్ని పనుల్లో సహాయం చేయడం, అందరికీ అన్ని టైంకి రెడీ చేయడం. అసలు తను ఏ పనైనా చకచకా చేసేస్తుంది. చక్కగా తయారవుతుంది కూడా. డిగ్నిఫైడ్గా ఉండే అన్ని మోడర్న్ డ్రెస్సులు వేస్తుంది, చీరలు కడుతుంది, వంట అయితే బ్రహ్మాండంగా చేస్తుంది. అమ్మ ట్రెడిషనల్ వంటలు చేస్తే ఈవిడ అన్ని రకాల బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, మసాలా కూరలు, చపాతీలు అదరగొడుతుంది. ఇక చిన్నన్నయ్య చెల్లెలు అయితే ఈవిడకి ఫ్యాన్స్ అయిపోయారు. అమ్మ నాన్నగారు ప్రతి దానికి అమ్మా సుచి, అమ్మా సుచి అని పిలవడమే, ఆవిడ సలహాలు తీసుకోవడమే. ఆవిడ పేరు సుచరితలేండి. అసలు ఉద్యోగానికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ అంత ఓపిక ఎలా ఉంటుందో అర్థం కాదు నాకు. నా పనులు నేను చేసుకుని కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి నా పని అయిపోతుంది. ఈవిడ వచ్చాక నా ప్రాముఖ్యత తగ్గిపోయింది ఈ ఇంట్లో. నేను పొద్దున్న వంటింట్లోకి వెళ్ళబోతుంటే వదిన మాట వినబడుతోంది. పోనీలేండి అత్తయ్య, పడుకోనివ్వండి సునీతని, ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది, మనిద్దరం చేస్తున్నాం కదా అంటూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్లుగా అమ్మని బుట్టలో వేసుకుంటోంది. అంతా నటన. నెమ్మదిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుందామె అనిపిస్తోంది నాకు. మెల్లమెల్లగా ఇల్లు పెత్తనం అంతా హస్తగతం చేసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. నేను అసలు తను మాట్లాడినా ఆ ఊ అంటానే గాని మా చెల్లెల్లా ఓ వెనకపడి తిరగను. అదేంటో అమ్మ కూడా టీవీ సీరియల్లో అత్తగారిలాగా సూటిపోటి మాటలు అస్సలు మాట్లాడదు కోడలితో. ఈవిడో అంజలీదేవి. నేను నెమ్మదిగా అమ్మకేమైనా ఆవిడ మీద చెప్పబోయినా అమ్మ చాల్లే ఊరుకో, వదిన్నేమైనా అనుకుంటే కళ్ళు పోతాయి అంటుంది. ఎంత మంచి పిల్లో, అదృష్టం బాగుండి మన ఇంట్లో కోడలైంది గాని మె అని మెచ్చుకుంటుంది. సావిత్రి పిన్ని కోడలు చూసావా, వచ్చిన రెండు నెలలకే ఆఫీస్ దూరం అయిపోయిందని అన్న వంకతో వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోయింది. వీళ్ళకి దూరంగా వదిన ఆఫీస్ దూరమే అయినా పిల్ల ఎంత చక్కగా పొద్దున్నే లేచి తనకి వీలైనంత పని చేసి ఆఫీస్కి వెళుతుంది. ఇంకెప్పుడు ఇలా పితూరీలు చెప్పకు అని నన్ను వాయించింది. మా అమ్మ అమాయకురాలు. లేకపోతే ఎవరిలోనైనా ఇన్ని మంచి గుణాలు ఉంటాయా? అందులోనూ కోడల్లో. చూస్తా, నాకు అవకాశం రాదా? ఈవిడ నిజస్వరూపం ఇది అని అందరికీ చెప్పి బట్టబయలు చేయకపోతానా అని ఎదురు చూస్తున్నాను. నేను ఒకరోజు నా రూమ్లో ఫోన్ చూసుకుంటుంటే ఆవిడ తన రూమ్ బాల్కనీలో నిలబడి మాట్లాడుతోంది ఎవరితోనో. రాత్రి ఎనిమ ఎనిమిది అయి ఉంటుంది. నేను కొంచెం కిటికీ దగ్గరికి వచ్చి చెవులు నిక్కపొడుచుకుని విందామని ప్రయత్నించాను. అమ్మ అంటోంది మాటల్లో. వాళ్ళ అమ్మతో మాట్లాడుతోంది అనుకుంటా. ఇంకాస్త దగ్గరికి వెళ్ళి వినిపిస్తోంది స్పష్టంగా. అమ్మ, ఎన్నిసార్లు చెప్పాలి, నాకు టైం ఉండడం లేదమ్మా, నేను రాలేను. నేను ఇప్పుడే నీ అకౌంట్కి యాభై వేలు ట్రాన్స్ఫర్ చేస్తున్నా. మనం చూసాం కదా కిందటి వారం జిఆర్టీలో ఆ హ్యాంగింగ్స్ కొనేసేయ్, నలభై వేలలో వచ్చేస్తాయి. మిగిలిన డబ్బుతో మనం చూసిన డ్రెస్ కూడా కొనే, డ్రెస్ సైజు తీసుకెళ్లడం మర్చిపోకు. రేపు చేసేయ్ షాపింగ్, నేను ఎలాగో నీ దగ్గర నుండి తీసుకుంటాలే. అవును, తమ్ముడి సంగతి ఏమైంది? నాకు మా నా మాట వినమ్మా, అమ్మాయి చాలా మంచిది. ఈ కాలపు పిల్లల్లా కాదు. తమ్ముడికి కూడా నచ్చింది కదా. మరోసారి ఆలోచించండి. ఉంటాను, భోజనం టైం అయింది మరి అని ఇంకేదో మాట్లాడుతోంది అమ్మ. నా కళ్ళు మెరిశాయి. అమ్మ దగ్గరికి పరిగెత్తాను. అమ్మ తన రూమ్లో బట్టలు మడత పెడుతోంది. పక్కన కూర్చొని పూసగుచ్చినట్టు మొత్తం చెప్పేశా, కళ్ళు చేతులు తిప్పుతూ. యాభై వేలు పంపిందమ్మా, ఏదో కొనుక్కుంటోంది, గోల్డ్ అనుకుంటా అన్నాను.
అమ్మ మొహంలో కొంచెం రంగులు మారడం నా దృష్టిని దాటి దాటిపోలేదు. అయినా అమ్మ వెంటనే తేరుకొని ఊరుకో, అలా విన్న వెంటనే మనం ఏదేదో ఊహించుకోకూడదు. ఒకవేళ అలా కొనుక్కున్నా కూడా తప్పులేదులే, సంపాదించుకుంటుంది కదా, ఇంకెవరికీ చెప్పకు, పద భోజనానికి అంది. చెప్పొద్దు. అమ్మ మనసులో విషబీజ బిందువు వేసేశానన్న ఆనందం నన్ను నిలవనీయలేదు. రెండు రోజులు హుషారుగా గడిచిపోయాయి నాకైతే. ఆ రోజు రాత్రి తొమ్మిదిన్నరకి చెల్లి వచ్చి పిలిచింది నేను చదువుకుంటుంటే. అక్క అమ్మ పిలుస్తోంది అంటూ. నేను వస్తున్నా అంటూ చెల్లి వెంట వెళ్ళేసరికి డ్రాయింగ్ రూమ్లో అమ్మ, నాన్న, అన్నయ్య, తను ఉన్నారు. ఏంటి ఈ మీటింగ్స్ అబ్బా అనుకుంటూ ఉండగా వదిన నాతో అంటోంది, నేను రేపు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి, అప్పటికి నువ్వు లేవవు కదా, అందుకే పిలిచాను అని. ఈవిడ తొందరగా వెళ్ళడానికి నేను లేవకపోవడానికి సంబంధం ఏంటో అని మనసులో విసుక్కుని ముఖానికి చిరునవ్వు పులుముకుంటూ సోఫాలో కూర్చున్నా. ఉన్నట్టుండి వదిన తన సోఫా పక్క నుండి ఒక బ్యాగ్ తీసి అందులో నుండి ఇంకో చిన్న డబ్బా తీసి ఓపెన్ చేసి నా చేతికిస్తూ, ఇది నీకే, నాకు ఈ హ్యాంగింగ్స్ చాలా నచ్చాయి, నీకు బాగుంటాయని కొన్నాను అంది. నేను తెల్లబోయి నాకెందుకు అన్న అసంకల్పితంగా రేపు నీ పుట్టినరోజు కదా, నీకు కొనాలనిపించింది అని చెప్పి అత్తయ్య ఎలా ఉన్నాయి అని అమ్మని అడిగింది. చాలా బాగున్నాయి దిట్టంగా అంది అమ్మ. నేను అమ్మవైపు చూడలేకపోయా. నేను క్రితం శనివారం చూశాను అత్తయ్య, మువ్వలతో చాలా అందంగా అనిపించాయి, మన సునీతకు బాగుంటాయని పుట్టినరోజు కూడా వస్తుంది కదా అని నిన్ననే అమ్మకు చెప్పి ఫోటో పంపించి తన చేత కొనిపించాను అని చెప్తోంది. ఇదిగో ఈ డ్రెస్ కూడా నీకే, నీకు తెలియకుండా నీ డ్రెస్ ఒకటి దొంగతనంగా సైజుకని పట్టుకెళ్ళాను, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంది నవ్వుతూ. నా తల కిందకి వాలిపోయింది. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను. మామయ్య, అత్తయ్య, మీ అబ్బాయికి తెలుసు అనుకోండి, కానీ మీరు ముఖ్యం కదా. మా తమ్ముడు విహారీ తెలుసు కదా మీకు, బాంబేలో ఓఎస్జీసీ లో జాబ్ చేస్తున్నాడు. వాడికి మన సునీత చాలా నచ్చిందట. మా తమ్ముడు చెప్పగానే నాకు ఎంత సంతోషం వేసిందో. మీకెవ్వరికీ అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుంటాడట. అఫ్కోర్స్ సునీత అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే. చాలా నెమ్మదని, మనం పది మాటలు మాట్లాడితే తను మాట మాట్లాడుతుందని, ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు అరుదు అని మా అందరి అభిప్రాయం. ఈ సంవత్సరం తన చదువు అయ్యాకే, అది తనకిష్టమైతేనే ఈ ప్రపోజల్. కావాలంటే తను వెళ్ళి పెళ్ళయ్యాక బాంబేలో పై చదువులు చదువుకోవచ్చు. ఏమంటారు మీరంతా చెప్పండి అంటూ నా దగ్గరికి వచ్చి నా చేయి పట్టుకుంది. నేను అప్రయత్నంగా లేచి నిలబడ్డాను. నా కళ్ళల్లోకి చూస్తూ, నీకిష్టమైతేనే సుమా, కావలసినంత టైం తీసుకొని ఆలోచించుకో అంది స్నేహంగా నా చేయి నొక్కుతూ. నేను గబాల్న తనని కౌగిలించుకున్నాను.
నాకేదో ఖరీదైన గిఫ్ట్ ఇచ్చిందని కాదు, నా తన అందమైన తమ్ముణ్ణి నాకు ఆఫర్ చేసిందని కాదు. తనకి నా మీదున్న నిజాయితీగల ప్రేమకి, అభిమానానికి స్థాణువునైపోయాను. మనస్ఫూర్తిగా నాలో కలిగిన పశ్చాత్తాపం కరిగి కన్నీరై నా నాకు తన పట్ల ఉన్న కుళ్ళు కుతంత్రం ఇస్తూ.